నమస్తే ఫ్రెండ్స్, ఊరగోరి చిక్కుడుకాయలు చేసే విధానం. ముందుగా గోరి చిక్కుడుకాయలను తీసుకుని నీట్గా వాష్ చేసుకుని క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక చాకు తీసుకుని ఇలా నాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. 1 కేజీ గోరి చిక్కుడుకాయలకి లీటర్ పెరుగు తీసుకుని ఇలా మజ్జిగలా చేసుకోవాలి. 1 కప్పు కళ్ళుప్పు వేసుకోవాలి. 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. 2 నిమ్మకాయలు జ్యూస్ పిండుకోవాలి. ఈ మజ్జిగని బాగా మిక్స్ చేసుకుని క్లీన్ చేసి పెట్టుకున్న గోరి చిక్కుడుకాయలను వేసుకుని 3 రోజుల పాటు ఊరబెట్టుకోవాలి. 3 రోజుల పాటు ఊరబెట్టుకున్న గోరి చిక్కుడుకాయల్ని మంచి ఎండలో ఎండబెట్టుకోవాలి. ఈ ఊరబెట్టిన గోరి చిక్కుడుకాయలు అయితే ఫస్ట్ టైం చేశాను. టేస్ట్ అయితే బాగున్నాయి, కమ్మ కమ్మగా చాలా బాగున్నాయి. సాంబార్ అన్నంలోకి పప్పు అన్నంలోకి చాలా టేస్టీగా ఉన్నాయి. ఎప్పుడూ ట్రై చేయకపోతే ఇలా ట్రై చేసి చూడండి. ఈ గోరు చిక్కుడుకాయలు అయితే 5 రోజుల పాటు ఆరబెట్టాము. చూడండి, మంచిగా ఎండిపోయాయి. ఇప్పుడైతే ఫ్రై చేసి చూపిస్తా. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ గోరి చిక్కుడుకాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. గోరి చిక్కుడుకాయలు అయితే టేస్ట్ చాలా బాగున్నాయి. ఎప్పుడూ ట్రై చేయకపోతే ఇలా ట్రై చేసి చూడండి. అలాగే నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.